ఒకప్పుడు పురాతన చైనాలో ముగ్గురు వృద్ధ సన్యాసులు నివసించారు. వారి పేర్లు నేడు గుర్తుకు రావడం లేదు, ఎందుకంటే వారు వాటిని ఎవరికీ వెల్లడించలేదు. చైనాలో వారిని ముగ్గురు నవ్వే సన్యాసులు అని పిలుస్తారు. వారు ఎల్లప్పుడూ కలిసి ప్రయాణిస్తారు మరియు నవ్వడం తప్ప మరేమీ చెయ్యరు. వారు ఒక గ్రామంలోకి లేదా పట్నంలోకి ప్రవేశించి దాని ప్రధాన కూడలి మధ్యలో నిలబడి నెమ్మదిగా నవ్వడం ప్రారంభించారు. కాని ఖచ్చితంగా అక్కడ నివసించే మరియు పనిచేసే ప్రజలు మరియు బాటసారులు అడ్డుకోలేకపోయారు మరియు ఒక చిన్న నవ్వుల సమూహం ఏర్పడే వరకు నవ్వడం ప్రారంభించాల్సి వచ్చింది. మరియు చివరికి నవ్వు మొత్తం గ్రామం లేదా పట్టణానికి వ్యాపించింది. ఆ క్షణంలో ముగ్గురు వృద్ధ సన్యాసులు తదుపరి గ్రామానికి వెళ్ళినప్పుడు వారి నవ్వు వారి ఏకైక ప్రార్థన మాత్రమే. వారి బోధన, ఎందుకంటే వారు ఎవరితోనూ మాట్లాడలేదు. వారు ఆ పరిస్థితిని సృష్టించారు. చైనా అంతటా వారు ప్రేమించబడ్డారు మరియు గౌరవించబడ్డారు. వారు జీవితాన్ని ఒక రకమైన విశ్వజోకును కనుగొన్నట్లుగా నవ్వడానికి గొప్ప అవకాశంగా మాత్రమే తీసుకోవాలని వారు కమ్యూనికేట్ చేయడానికి ముందు లేదా తర్వాత అలాంటి ఆధ్యాత్మిక గురువులను ప్రజలు ఎప్పుడూ తెలుసుకోలేదు. కాబట్టి వారు చాలా సంవత్సరాలు ప్రయాణించి నవ్వారు. ఉత్తర ప్రావిన్స్లోని ఒక నిర్దిష్ట గ్రామంలో ఉన్నప్పుడు ఒక రోజు వరకు చైనా అంతటా ఆనందం మరియు ఆనందాన్ని వ్యాప్తి చేశారు. వారిలో ఒకరు మరణించారు. ప్రజలు షాక్ అయ్యారు మరియు పారిపోయారు. ఈ నాటకీయ సంఘటనకు మిగిలిన ఇద్దరు సన్యాసుల ప్రతిచర్యను చూడడానికి వారు ఆ రోజు పొలాలను వదిలి దూరంగా ఉండి వారు దుఃఖం వ్యక్తం చేస్తారని లేదా ఏడుస్తారని ఆశించారు. మరియు మొత్తం గ్రామం ముగ్గురు సన్యాసులు, ఇద్దరు సజీవంగా మరియు ఒకరు చనిపోయారని ఆశించిన ప్రదేశానికి వచ్చింది. కాని మిగిలిన ఇద్దరు సన్యాసులు మరింత గట్టిగా నవ్వుతున్నారు. వారు నవ్వుతూ నవ్వుతున్నారు మరియు ఆపలేకపోయారు. తద్వారా ఈ నమ్మకంతో ఈ సన్నివేశానికి సహాయం చేస్తున్న కొంతమంది మంచి వ్యక్తులు వారిని సంప్రదించి వారి మరణించిన స్నేహితుడి కోసం వారు ఎందుకు దుఃఖించడం లేదని అడిగారు. మరియు ఒకసారి సన్యాసులు వాస్తవానికి స్పందించారు. ఎందుకంటే నిన్న మీ గ్రామానికి వెళ్లేటప్పుడు మనలో ఎవరు మిగతా ఇద్దరిని ఓడించి ముందుగా చనిపోతారో పందెం వేయమని ఆయన ప్రతిపాదించాడు. మరియు ఇప్పుడు ఆయన ఆ పాత దుష్టుడిని ఓడించాడు. ఆయన అంత్యక్రియల చితికి ముందు చనిపోయిన వారిని ఉతికి బట్టలు మార్చుకోవడానికి అవసరమైన సంప్రదాయాన్ని కూడా సిద్ధం చేసుకున్నాడు. కాని వృద్ధ సన్యాసి తనపై పాతబట్టలు ఉంచమని స్పష్టంగా కోరాడు, ఎందుకంటే అతను ఒక్కరోజు కూడా మురికిగా లేదు. కాబట్టి నేను ఈ ప్రపంచంలోని ఏ మురికిని నా నవ్వు ద్వారా నన్ను చేరుకోనివ్వలేదు. అతని నిబంధన ప్రకారం వృద్ధుడి శరీరం అతను వచ్చినప్పుడు ధరించిన వస్త్రాలతో చితిపై ఉంచబడింది మరియు అగ్ని వెలిగించబడింది. మరియు అందరూ ఆశ్చర్యపోయేలా అతని బట్టలు నాకడం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా వంద రంగుల బాణసంచా పైకి క్రిందికి అన్ని దిశలకు పేలాయి. మరియు చివరికి అక్కడ గుమిగూడిన ప్రజలు కూడా మీ జీవితంలో మీరు చూసే ఇద్దరు జ్ఞానుల నవ్వులో చేరారు. మీ జీవితంలో మనమిక్కడ ఉండటానికి ఏకైక కారణం బహుశా మనం నవ్వుతూ నవ్వగలగడం మరియు ఆనందం మరియు నవ్వును ఎప్పటికీ అనుభవించకుండా ఉండగలగడం. కాబట్టి మీరు తదుపరిసారి సమస్యను ఎదుర్కొన్నప్పుడు అద్దంలో చూసుకుని సమస్యను దూరంగా నవ్వండి, ఎందుకంటే మీ ఆనందం మిమ్మల్ని బ్రతికించి.